చేవెళ్ల నియోజకవర్గ పబ్లిక్, మీ ఎమ్మెల్యేకి మాటకం నిత్యం మీ ఊర్లను ఎట్లా అభివృద్ధి చేయాలనే ధ్యాసనే చూడుండోళ్ళు. అవునోళ్ళు, కరెంగా చెప్తున్నా, సర్కారు నుంచి వెళ్ళి కోట్ల రూపాయలను తీసుకొచ్చి ఊరూరికి లచ్చలు లచ్చలు మంజూరు చేసి పనులకు శంకుస్థాపనలను చేస్తుండు. ఇవాళ చూడుండి, మూడు కోట్ల ముప్పై లక్షలు పదమూడు ఊర్లకు వంచిండు. యాయా ఊరికి ఎన్నెన్ని లక్షలను విడుదల చేసిండంటే, చేవెళ్ల మండలంలోని కమ్మెట గ్రామానికి అరవై లక్షలు సిమెంట్ రోడ్లకు, ఐదు లక్షలు స్ట్రీట్ లైట్లకు, ఆలూరులోనేమో యాభై లక్షలు సిమెంట్ రోడ్లకు, ఐదు లక్షలు స్ట్రీట్ లైట్లకు, అంతారంకేమో నలభై లక్షలు సిమెంట్ రోడ్లకు, పది లక్షలు స్ట్రీట్ లైట్లకు, గొల్లగూడలోనేమో ముప్పై లక్షలు సిమెంట్ రోడ్లకు, ఐదు లక్షలు స్ట్రీట్ లైట్లకు, దేవరంపల్లి, తల్లారం, కౌకుంట్ల, నేలాట గ్రామాలకేమో ఇరవై ఇరవై లక్షలు సిమెంట్ రోడ్లకు, ఐదు ఐదు లక్షలేమో స్ట్రీట్ లైట్లకు, నాంచేరి, కిష్టాపురం, మాడికట్టు గ్రామాలకేమో పది పది లక్షలు సిమెంట్ రోడ్లకు, ఐదు ఐదు లక్షలు స్ట్రీట్ లైట్లకు, ఇంద్రనగర్లోనేమో పది లక్షలు సిమెంట్ రోడ్లు ఇచ్చానికి, తంగడపల్లిలోనేమో ఐదు లక్షలు స్ట్రీట్ లైట్లు ఇచ్చానికి ఇచ్చి ఊరూరు పోయి పనులకు శంకుస్థాపనలను చేసిండు ఎమ్మెల్యే సారు. ఇక ఒకటే నాడు పదమూడు ఊర్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసినందిచ్చానికి ఇది చూసిన మంది ఎమ్మెల్యే కాలే యాదయ్య సార్ను తారీఫ్ చేస్తుంటే, పనులు మంజూరైన ఊర్ల మందేమో ఎమ్మెల్యే సార్కు ధన్యవాదాలు చెప్పి, ఇటువంటి ఎమ్మెల్యే మాకు ఉన్నందిచ్చానికి మేము నెస్స అదృష్టవంతులమని అనుకుంటాం, మేము ఎప్పటికీ మా ఎమ్మెల్యే కాలే యాదయ్య సార్కు అండగా ఉంటామని మాటిస్తున్నారు. ఆయా కార్యంలో ఎమ్మెల్యే సార్ అంటే హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.